어. 아, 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 메 아, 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 Eu <laughs> sei <Say. laughs> <laughs> હે કોઈ કોઈ એન્દ્રનું માંડ્યો ના ના આપણે બાત

సరే వస్తున్నారు దండ పెట్ట దండ పెడతా అని చెప్పే ఈ దండని చూసుకున్నాడు నా ఆయన ఎర్రపోయింది వర్ష పెట్టేశారు నా పైన కామెంట్ మీరు వచ్చారు మీరే సార్ దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా సిపిఐ కార్యాలయంలో ఆఫీస్ సెక్రటరీగా పనిచేసేటువంటి గోవింద్ వాళ్ళ కూతురు పెండి ఇక్కడ జరిగింది నాకు వాళ్ళ కుటుంబం సమేతంగా తెలుసు పిల్లలతో సహా దానికొని వచ్చాను ఇప్పుడు లోకల్గా అట్టా సిడికి పోలేదు ఎందుకు వెళ్తే ఇంత గుడికి పోలేదు ఇక్కడ లో ఇప్పుడు ఒకటి గుర్తుపెచ్చుకోవాలి మన దేశంలో దేవస్థానానికి సంబంధించిన ట్రస్ట్ టీటీడీ బోర్డు వద్ది నెంబర్ వన్ బ్రహ్మాండంగా ఫిలిగ్రీన్స్ బాగా వస్తున్నారు ఆదాయం వస్తుంది సౌకర్యాలు కూడా బాగానే చేస్తున్నారు ఒకసారి ఎక్కువసేపు కొంచెం ఇబ్బంది వస్తుంది కానీ గుర్తుపెట్టారు అయితే నేను మధ్య కర్ణాటక వెళ్ళాను కానీ ధర్మస్థలి అది ఒక పెద్ద ట్రస్ట్ అది కూడా దాదాపు అరవై డెబ్భై ఏళ్ళుగా ట్రస్ట్ ఉంది ఒక కుటుంబం చేతిలో ఉంది ట్రస్ట్ వాళ్ళు కూడా సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది పదివేల కోట్ల రూపాయలు డిపాజిట్ వస్తుంది అలాంటి ట్రస్ట్ ఆ ట్రస్టీకి చైర్మన్ ఉన్నతన్నే బీజేపీ వాళ్ళు ఎంపీగా కూడా నామినేట్ చేయించారు రాజ్యసభలో కానీ ఆ ట్రస్ట్లో వంద ఎనభై నుంచి ఇప్పుడు దాకా చేస్తే ఐదు వందల మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారు ఆడే పూర్తి చేశారు ఒక స్కామ్ ఎంజర్ బయట పెట్టాడు అంతకల్సి ఆందోళన చేస్తే అది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్ వేసింది అది బీజేపీ గవర్నమెంట్ చేసేది కాదు సిట్ వేస్తే వాళ్ళు అన్ని రకాల బయటపడ్డాయి ఆడ పోయి తగుతుంటే గుడి లోపల కాంపౌండ్ లోపల ఎముకలు మొత్తం మరి ఓ ఎముకలు బయటపడుతున్నాయి అదే శ్మశానం వాటిక లే పవిత్ర దేవస్థానమా పవిత్ర దేవస్థానంలో కూరీలు ఎముకలు బయటపడుతుంది మొత్తం తీస్తే దాదాపు ఐదు వందల మంది రేపు చేయబడ్డారు చంపడ్డారు చేశారు ఎనభైలో ఒక సీపీఎం మాత్రం లోకల్ బోర్డు కొన్ని పోటీ ఒక ట్రస్ట్ పోటు సంబంధం లేకుండా లోకల్ బోర్డు పోటీ చేయడానికి ఫీల్ చేయదు ఆ సీపీఎం మాత్రం నేను పోటీ ఫీల్ అన్నారు అంటే అతను ఒప్పుకోలేదు నేను పోటీ చేస్తాను అన్నాడు ఐదో రోజు వాళ్ళ కూతురు పదిహేడు ఏళ్ళ వయసు కూతురి రేపు చేసి చంపేశారు అప్పుడు వర్షం పెట్టి చూస్తుంటే ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి అనేక దుమారులు ట్రస్ట్ బోర్డు పేరు చెప్పిన ఆ పెద్ద మానవాళ్ళు తమ్ముడు కొడుకులు వాళ్ళని ఇదే పని పనిచేస్తున్నారు సిట్టు వేశారు దాని వస్తారు పాట మాట అయితే పవిత్ర దేవస్థానం తిరుమల పైన ఇంతమంది జనం వస్తుంటారు ఎప్పుడు అక్కడ జరిగినాయా ఎప్పుడు జరగలేదు కానీ ఆడ జరుగుతున్నాయి వెంటనే ఎన్వైర్మెంట్ బోర్డు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఆ ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వకూడదు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ట్రస్ట్ బోర్డు సభ్యులు అంతమంది అంతమంది అరెస్ట్ చేసి లోవల పడేయాలి సిట్టు ఎన్క్వైర్ జరుగుతా ఉంది ఎప్పుడు వస్తాయి ఫస్ట్ వాళ్ళు ఎంక్వైర్ చేసి లోపల పడేయాలి ఎంక్వైర్ చేయాల్సి పని లేదా ట్రస్ట్ బోర్డు తీసుకెళ్ళి లోపల పడేయాలా తర్వాత ఎన్క్వైర్ జరుగుతుంది నాలుగు ఐదు వందల మంది అమ్మాయిల్ని నాశనం చేసినటువంటి దుర్మార్గులు ట్రస్ట్ బోర్డు ఉండాలన్నా ఇలాంటి పదిత దేవస్థానికి ఎంత అన్యాయం అవమానం జరుగుతుంది అందువల్ల ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని ఏమాత్రం కామన్ సెన్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయండి దాని ఎండోర్మెంట్ పోటీకి అరెస్ట్ చేయండి హ్యాండర్ చేయాలి కొడతా ఉంది